నెల్లూరు జిల్లా పొదలకూరులోని రైస్ మిల్ సెంటర్లో భారీ వృక్షం నేల కొరిగింది. ఈ వృక్షం రోడ్డుకు అడ్డంగా పడడంతో రెండు గంటల పాటు ట్రాఫిక్ జామ్ అయింది. పంచాయతీ పోలీస్ సిబ్బంది కష్టపడి ట్రాఫిక్ను క్లియర్ చేశారు, చెట్లను తొలగించారు. ఈ నేపథ్యంలో పాదచారులు ఎవరూ లేకపోవడంతో ఈ భారీ వృక్షం నేల కొరిగిన నేపథ్యంలో ఊపిరి పీల్చుకున్నారు. ఇక్కడ ఎవరైనా పాదచారులు ఉంటే ప్రమాదం జరిగే అవకాశాలు ఉండేవని ఆందోళన చెందుతున్నారు. గత వారంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలోనే ఈ వృక్షం వాటిల్లిందని, గాలులు లేకపోవడం వల్లే ఎలాంటి ప్రమాదం తప్పిందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరులోని రైస్ మిల్ సెంటర్లో భారీ వృక్షం నేల కొరిగింది. ఈ వృక్షం రోడ్డుకు అడ్డంగా పడడంతో రెండు గంటల పాటు ట్రాఫిక్ జామ్ అయింది. పంచాయతీ పోలీస్ సిబ్బంది కష్టపడి ట్రాఫిక్ను క్లియర్ చేశారు, చెట్లను తొలగించారు. ఈ నేపథ్యంలో పాదచారులు ఎవరూ లేకపోవడంతో ఈ భారీ వృక్షం నేల కొరిగిన నేపథ్యంలో ఊపిరి పీల్చుకున్నారు. ఇక్కడ ఎవరైనా పాదచారులు ఉంటే ప్రమాదం జరిగే అవకాశాలు ఉండేవని ఆందోళన చెందుతున్నారు. గత వారంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలోనే ఈ వృక్షం వాటిల్లిందని, గాలులు లేకపోవడం వల్లే ఎలాంటి ప్రమాదం తప్పిందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు.